ఎవరు మీ కాడ ఏదైనా పర్మిషన్ అంటే చెప్పండి ఊరుకురు కాదన్నాదన్నట ఇప్పుడు కమ్యూనిస్టులు పోయినారు కుల సంఘాల వాళ్ళు వినారు విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు మళ్ళీ వాళ్ళకి ఎవరికీ లేని అబ్జెక్షన్ మాకెందుకు కొంటున్నాను ఇన్వెస్టిగేషన్కి నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ కావడం లే బాధితులు ఎక్కడ ఉన్నారో కనుక్కునే బాధితులు ఇంటికాడు ఉన్నారంట బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమన్నా చెప్పినారా బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇట్టే ఎనికి పోతాను నేను పోతానమన్నా అండి ఒక్క